అందరికీ నమస్తే, నేను మీ మాధవరావు దుగ్గిరాల, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాధవరావు దుగ్గిరాల మన యూట్యూబ్ ఛానల్. మన వీడియోలు చూడుర్రి, నచ్చితే లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. గత టూ త్రీ డేస్ నుంచి మనకి తెలంగాణలో కానీ నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. సిటీలలో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, రోడ్ల మీద నీళ్ళు పారుతున్నాయి. ఇక్కడ మనకైతే లోకల్లో సన్నం కంటిన్యూగా సన్నం పడుతుంది, డే నైట్ కంటిన్యూగా. మన దగ్గరలో ఉన్న గండిపేట చెరువు కూడా మీదికెళ్ళి వర్షం నీళ్ళు పడుతున్నాయి. వర్షం పడుతుంది కదా, మీదికెళ్ళి బాగొస్తుంది. ఫుల్ వీడియోలో చెప్తాము పూర్తి డీటెయిల్స్. కనబడేది గండిపేట చెరువు. మాధవరావు దుగ్గిరాల మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.